ప్రభునందు ప్రియులారా, ప్రభునామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము మత్తయి సువార్త ఇరవై అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు. మీలో ఎవడు గొప్పవాడై ఉండగోరునో వాడు మీ పరిచారకుడై ఉండవలెను. మీలో ఎవడు ముఖ్యుడై ఉండగోరునో వాడు మీ దాసుడై ఉండవలెను. దేవుడి ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, యేసు ప్రభు చెప్పిన ప్రతి బోధ ఆయన నేల మీద ఉన్నప్పుడే పరీక్షించబడింది. ఆయన చెప్పినది మనిషికి అసాధ్యము కాదు, కానీ హృదయానికి భారముగా అనిపిస్తుంది. ఈ ప్రపంచము స్వార్థముతో నిండినప్పుడు తగ్గించుకో అనే మాట మన చెవులకు దురదలాగా అనిపిస్తుంది. ఇతరుల కంటే పైగా ఉండాలని, మన పేరుకే గౌరవము రావాలని కోరుకునే మనుష్య హృదయంలో దాసత్వము, వినయము మరియు లోబడుట అనేవి సహజంగా తలెత్తవు. కానీ రాజాదిరాజైనటువంటి యేసు దీనుని దేహములో భూమి మీద నడిచినప్పుడు దాసుని రూపం ధరించి తన శిష్యుల పాదాలను కడిగాడు. అదే నిజమైన గొప్పతనమని చూపించాడు. మనుషుల గౌరవము పట్ల వారికి సూట్లు, కార్లు, మేడలు, హోదాలు చూసి వస్తుంది. బయట రూపాన్ని చూసి ఒకరిని పైకెత్తుతారు, మరొకరిని దిగజారుస్తారు. కానీ దేవుని దృష్టిలో నీవు గుడిసెలో ఉన్నా, మేడలో ఉన్నా, విరిగి నలిగిన హృదయము మాత్రమే విలువైన బలి అని ప్రభు చూస్తూ ఉన్నాడు. మనుషుల గౌరవము క్షణికమే, కానీ దేవుడిచ్చే ఘనత శాశ్వతమైనది. దీన మనస్కులై ఉండుడి, తగిన సమయమందు ఆయన మిమ్మల్ని హెచ్చించునని దేవుని యొక్క వాక్యము బయలుపరుస్తూ ఉన్నది. కనుక ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈ రోజు నీ హృదయాన్ని దేవుని ముందు పరీక్షించుకో. నీవు కోరుకుంటున్నది మనుషుల గౌరవమా, లేక దేవుని హెచ్చింప? మనుషుల గౌరవము కోసం నిన్ను నీవు హెచ్చించుకోవాలని ప్రయత్నించవద్దు. నిన్ను నీవు తగ్గించుకుంటే దేవుడు నిన్ను అభివృద్ధి శిఖరాలకు నడిపిస్తాడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.